Hello friends, welcome to Money Mantra. నేను మీ Ramakrishna. మనం రోజు Direct Selling సంబంధించి టిప్స్ అండ్ టెక్నిక్స్ చాలా నేర్చుకుంటూ ఉంటాం కదా. ఇవాళ ఒక ప్రాక్టికల్ స్టోరీ, మా డౌన్లైన్కి జరిగిన ఒక స్టోరీతోటి ముందుకెళ్దాం. నేను బిజినెస్లోకి వచ్చిన వన్ మంత్లో నా డౌన్లైన్ అనిల్ నాతో పాటు ఉన్నాడు అనమాట. ఆ డౌన్లైన్ అనిల్కి ఒక ప్రాస్పెక్ట్ ఉన్నారు. సో తను single parent lady, single parent, ఒక బాబు ఒక పాప. సో ఈ బిజినెస్ ఆపర్చునిటీ తనకు కనెక్ట్ చేశాడు, తనకి ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఒక టూ ఇయర్స్ బ్యాక్ కావాలా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు తను ఈ బిజినెస్లో ఐడి క్రియేట్ చేసుకుంది అనిల్ డౌన్లైన్గా. ఓకే, ఐడి క్రియేట్ చేసుకొని ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకుంది. తర్వాత ప్రొడక్ట్స్ డెమో చేయడం స్టార్ట్ చేసింది. తర్వాత వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో ఒక ఐదు పది మందికి ప్రొడక్ట్స్ చెప్పింది. ఒక టూత్ పేస్ట్, సోపు, షాంపూ లాంటివి కూడా రెగ్యులర్ కస్టమర్ బేస్ ఎంచుకుంది. ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ జెన్యున్గా బిజినెస్ చేస్తూ చేస్తూ వెళ్ళింది. ఆ తర్వాత ఈ బిజినెస్లో బాగా డల్ అవుతూ వెళ్ళిపోయింది. ఎందుకు ఇలా డల్ అవుతున్నారని ఒకసారి అనిల్ మాట్లాడారు, నాతో కూడా మాట్లాడిచ్చారు. అప్పుడు నాకు చెప్పిన పాయింట్ ఏంటంటే, నాకు టైమింగ్ సరిపోవట్లేదు సార్, నేను జాబ్ చేస్తున్నాను కదా, సో జాబ్లో నైన్ టు ఒక్కోసారి ఎయిట్ అవుతుంది, మళ్ళీ ఇంటికి వచ్చేసి సింగిల్ పేరెంట్ని కదా, సో పిల్లల్ని చదివించుకోవడం, వాళ్ళకు వంట చేసి పెట్టుకోవడం ఇదే అవుతుంది. సో బాబు కొంచెం సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్కి వచ్చేసాడు. సో పాప ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో ఉంది. సో కొంచెం వాళ్ళని కాపాడుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి తను చెప్పారు. సో నెమ్మదిగా మన ట్రైనింగ్స్కి అటెండ్ అవ్వకుండా, బిజినెస్కి అటెండ్ అవ్వకుండా నెమ్మది నెమ్మదిగా బిజినెస్కి దూరం అయిపోయారు. ఎప్పుడైనా సరే బిజినెస్లో నేను ఒక లీడర్ని పొయ్యిలో కట్టెతో పోలుస్తా. ఒక పొయ్యి ఉందనుకోండి, ఆ పొయ్యిలో ఒక ఐదు పది కట్టెలు పెడతాం కదా, ఆ కట్టెలో ఉన్నంతసేపు అది బగ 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 మండుతూ ఉంటుంది అన్నిటితో సమానంగా. ఒక్క కట్టెని ఎప్పుడైతే బయటకు తీస్తామో బయట గాలికి ఆరిపోతుంది. సేమ్ అలానే డైరెక్ట్ సెల్లింగ్లో లీడర్స్ ఎవరైతే అప్లైన్తో టచ్లో ఉంటారో, ఎవరైతే టీమ్ మీటింగ్స్కి అటెండ్ అవుతూ ఉంటారో, ఎవరైతే మన Direct Selling కమ్యూనిటీతో టచ్లో ఉంటారో వాళ్ళు ఈ బిజినెస్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళు ఒక నెల రెండు నెలలు బిజినెస్ నుంచి పక్క వెళ్ళిపోతారో పొయ్యిలో నుంచి తీసిన కట్టెలాగనమాట ఆరిపోతారు. అనిల్ డౌన్ లైన్ విషయంలో కూడా ఇదే జరిగింది. సో ఆ మేడం గారు నెమ్మదిగా బిజినెస్లో నుంచి ఎగ్జిట్ అయిపోయారు. దాదాపుగా ఒక టూ ఇయర్స్ అయింది. టూ ఇయర్స్ అయిన తర్వాత రీసెంట్గా మళ్ళీ అనిల్ కాల్ చేశారు అదే మేడం గారు. సో అనిల్ బాగున్నారా? బాగున్నాను. అనిల్ ఏం లేదు, ఇప్పుడు మీరు వెళ్తున్న కంపెనీ కాకుండా నేను ఇంకొక Direct Selling కంపెనీలో జాయిన్ అయ్యాను.
ఈ Direct Selling కంపెనీలో జాయిన్ అయ్యి టూ మంత్స్ అవుతుంది. First month five hundred rupees వచ్చింది, రెండో నెల ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ వచ్చింది, మూడో నెల నుంచి నేను జాబ్ మానేస్తున్నా, నాకు ఇక జాబ్ కూడా వద్దు, పూర్తిగా ఈ బిజినెస్లోకి వెళ్ళిపోతా, పూర్తిగా ఇదే బిజినెస్లోకి వెళ్ళిపోతా, ఆ బిజినెసే చేస్తా, Direct Selling బిజినెస్ చేస్తా, అదే ఏరే కంపెనీతో, మీతో కాదు ఏరే కంపెనీతో. సో దాంట్లో ఇప్పుడు నాకు ఒక పదివేలు శాలరీ వస్తుంది కదా, సేమ్ అందులో అదే పదివేలు శాలరీ నేను సంపాదించుకోవడానికి నాకు స్కోప్ కనపడుతుంది. నేను ఖచ్చితంగా బిజినెస్లో విత్ ఇన్ వన్ ఇయర్లో నెలకు లక్ష రూపాయలు సంపాదించాలి అనిల్. నాకు నేను ఎందుకు ఫోన్ చేశాను నీకు అంటే, నాకు ఇది డిజిటల్గా ఈ బిజినెస్ని ఎలా బిల్డ్ చేసుకోవాలో నేర్పిస్తావా, అసలే నేను నీతో జర్నీ చేయట్లేదు కదా, మరి నాకు నేర్పిస్తావా, నేర్పించగలవా అని చెప్పి తను అడిగారంట. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అనిల్ చాలా ఫీల్ అయిపోయాడు, నా డౌన్ లైను చాలా ఫీల్ అయ్యాడు. అరే ఇదే ఇదే ప్రొడక్ట్స్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఇదే ట్రైనింగ్ ఇక్కడ కూడా ఇచ్చిన, ఇక్కడ ప్రొడక్ట్స్ నువ్వు సేమ్ అదే ఆ కంపెనీలో ఏదైతే సేల్ చేద్దాం అనుకుంటున్నావో అదే ప్రొడక్ట్స్ ఇక్కడ కూడా సేల్ చేయడానికి స్కోప్ ఉంది, మరి ఎందుకని ఇక్కడ నాతో జర్నీ చేసినప్పుడు ఈ ఆ ప్రొడక్ట్స్ ఒక పది మంది కస్టమర్కి చెప్పాలంటే మనసు రాలేదు, ఇక్కడ ఎందుకని అసలు ఇప్పుడే జస్ట్ మూడు వందలు ఐదు వందలే చూసింది, అయినా సరే నేను తొమ్మిది పదివేలు బిజినెస్ చేసుకోగలను అంటుంది. అసలు ఎక్కడ జరిగింది? నేను చెప్పిన అప్రోచ్ విధానం తప్ప, లేకపోతే నా కంపెనీలో ప్రొడక్ట్స్ క్వాలిటీ లేవా, ఆ కంపెనీ ప్రొడక్ట్స్ క్వాలిటీయా, ఇలా డైలమాలోకి వెళ్ళిపోయాడు అనిల్. ఓకే, సో తర్వాత నాతో కూడా మాట్లాడిచ్చారు. నేను ఆ ప్రాస్పెక్ట్తో మాట్లాడిన తర్వాత నేను కూడా అడిగా, ఈ కంపెనీ ప్రొడక్ట్స్కి ఆ కంపెనీ ప్రొడక్ట్స్కి పెద్ద తేడా లేదు క్వాలిటీలో. ఇప్పుడు ఫస్ట్ అనిల్తో అంటే నాతో వెళ్తున్న కంపెనీ ప్రొడక్ట్స్ క్వాలిటీ కన్నా ఇంకొద్దిగా తక్కువే, అయినా సరే ఎందుకు అటు వెళ్ళాలనుకుంటున్నారు, మిమ్మల్ని బాగా మోటివేట్ చేసి మిమ్మల్ని ఆ బిజినెస్ చేయాలనిపించిన ఆ ఆప్షన్ ఏంటి అని అడిగా. మీరు రావద్దు, బట్ ఏంటంటే ఈ ఆప్షన్ కూడా తెలుసుకోవాలి కదా అని చెప్పేసి మనం అడిగామన్నమాట. అప్పుడు ఈ బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ మనతో పాటు జర్నీ చేసినప్పటికీ ఇప్పుడు ఈ బిజినెస్ని సీరియస్గా తీసుకోవడానికి రెండు రీజన్స్ కనపడ్డాయండి. మాతో పాటు ఫస్ట్ ఈ బిజినెస్లో స్టార్ట్ అయినప్పుడు తన కొడుకు టెన్త్ క్లాస్, తనకు నెలకు ఒక పదిహేను వేల ఇన్కమ్ వస్తుంది తను చేస్తున్న పార్ట్ టైం జాబ్లో. ఈ పదిహేను వేల ఇన్కమ్తో హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తుంది, పిల్లల్ని బాగానే చదివించుకుంటుంది. ఇప్పుడు బాబు ఇంటర్మీడియట్ ఫైనల్ ఇయర్కి వచ్చాడు, జాబ్ మారాల్సి వచ్చింది. ఆ జాబ్లో ఫస్ట్ జాబ్లో ఒక ప్రాబ్లం వచ్చి రెండో జాబ్కి పోతే అక్కడ టెన్ థౌజండే వస్తుంది. ఆ టెన్ థౌజండ్ తోటి ఆ హోమ్ టౌన్లో లైఫ్ లీడ్ చేయడం కష్టమవుతుంది తనకి.
అందుకని వాళ్ళ అబ్బాయి కూడా పార్ట్ టైంలో ఏదన్నా చేయాలని చెప్పి ఈవినింగ్ సిక్స్ టు ఎయిట్ ఒక ర్యాపిడో బాయ్ లాగా అదే ర్యాపిడోకి వెళ్ళడం స్టార్ట్ చేశాడు. సిక్స్ టు ఎయిట్ నైన్ అవుతుంది. అబ్బాయి ఇంటర్మీడియట్ ఇంకా ఫైనల్ అయిపోలేదు. సో ఈవినింగ్ నైన్ టెన్కి వచ్చి ఆ పిల్లోడు అలసిపోయి పడుకుంటుంటే వాళ్ళ అమ్మకి బాధేసింది. ఏది ఈ ప్రాస్పెక్ట్కి బాధేసింది, ఈ లీడర్కి బాధేసింది. ఏంది దేవుడా ఇది, నా కొడుకుని ఇంత ఇబ్బంది పెట్టుకుంటున్నానే, నేనున్నా కదా, నేను ఇంకేదన్నా చేయాలనే అని గట్టిగా ఆలోచించుకొని సో తను ఏం చేయాలి ఏం చేయాలన్నప్పుడు ఆ తెల్లారే ఆఫీస్లో కొలిగ్ ఆపర్చునిటీ, బిజినెస్ ఆపర్చునిటీ గురించి చెప్పారు. ఇందులో నెలకు పదివేలు సంపాదించవచ్చు, ఇరవై వేలు సంపాదించవచ్చు, ముప్పై వేలు సంపాదించవచ్చు అంటే. సో పాత కంపెనీలో ఉన్న అనిల్ని అడగాలంటే మనం అప్పుడు అప్రోచ్ అవ్వలేదు, సరిగా ప్లాన్ చేసుకోలేదు కాబట్టి మళ్ళీ అడిగితే ఏమనుకుంటారు అని, ఈ ప్రొడక్ట్స్ కొద్దిగా రేట్ తక్కువ ఉన్నాయి, జనాల్లోకి వెళ్ళొచ్చు అన్న ఒక ఉద్దేశంతో ఆవిడ ఆ బిజినెస్ స్టార్ట్ చేసింది. సో ఒక టూ ఇయర్స్ బ్యాక్ తనకి ఫైనాన్షియల్గా ఇంత ప్రెజర్ లేదు. కానీ ఈ సంవత్సరము ఇంకొక కంపెనీలో జాయిన్ అవ్వడానికి మొట్టమొదటి రీజన్ కొడుకు ఎక్కువగా కష్టపడడం తల్లికి నచ్చలా, ఎందుకంటే ఇంటర్మీడియట్ కొరకే. అప్పుడే ఎయిటీన్ ఇయర్స్కి వచ్చాడు, అటు ర్యాపిడోకి వెళ్తున్నాడు, అది అమ్మ తట్టుకోలేకపోయింది. సో ఫైనాన్షియల్గా డబ్బు సరిపోవట్లా, నా కళ్ళ ముందు నా కొడుకు ఇంత ఇబ్బంది పడుతుంటే నేను ఉండేందుకు, ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చేయాలి అని బాగా గట్టిగా ఆలోచిస్తున్న టైంలో సడన్గా ఒక ఏరే Direct Selling కంపెనీ లీడర్ రావడం, తను ఈ ప్లాన్ చెప్తూ ఉంటే ఇదే చేద్దాంలే, డైరెక్ట్గా ఇది అప్రోచ్ అయిపోదాం, ఇది ప్లాన్ చేసుకుందాంలే అని దాంట్లోకి దిగడం. వరుసగా మీటింగ్స్కి వెళ్తారు కదా, ఫిజికల్ మీటింగ్స్. సో మాతోటి ఆన్లైన్ మీటింగ్స్ ఉండేటి, తను ఫిజికల్ మీటింగ్కి వెళ్ళి ఈ ఫిజికల్ మీటింగ్లో అందులో డబ్బు సంపాదిస్తున్న అప్లయన్స్, నేను పలానా ఫీల్డ్ నేను ఇంత సంపాదించాను, నేను పలానా ఇండస్ట్రీ నేను ఇంత సంపాదించాను, నేను సింగిల్ పేరెంట్ నేను ఇంత సంపాదించాను అని చెప్పినప్పుడు అవి కనెక్ట్ అవ్వడం. ఇమీడియట్గా మెంటర్ దగ్గరికి తీసుకెళ్తారు కదా, మెంటర్ నువ్వు ఈ జాబ్ మానేస్తే ఇంక అద్భుతంగా సంపాదించవచ్చు, నీకు ఈ జాబ్లో అదే పదివేలు ఇందులో వస్తాయి, ఇందులో ప్రోడక్ట్ ఎక్కువగా నువ్వు సేల్ చేయగలిగితే చాలు, ఈ ప్రోడక్ట్ నీకు ఇలా ఇలా ప్లాన్ చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు మోటివేట్ చేయడం. ఆ మోటివేషన్ తోటి ఉద్యోగం మానేసి థర్డ్ మంత్కే ఉద్యోగం మానేసి దాంట్లోకి దిగేశారు. సో ఇక్కడ నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, ఏ ప్రాస్పెక్ట్ అయినా సరే, ఏ లీడర్ అయినా సరే మీతో చేసి మానేశారు, మళ్ళీ ఏరే అదే కంపెనీలో ఏరే అప్లైన్ కింద జాయిన్ అయ్యారు, లేదా ఏరే కంపెనీలోకి షిఫ్ట్ అయ్యారంటే అది మీ ట్రైనింగ్ లోపం వల్లనో, లేకపోతే మీకు నాలెడ్జ్ లేకపోవడం వలనో, మీరు అప్రోచ్ లేకపోవడం వలనో టెన్ పర్సెంటే ఉంటుంది ఆ ప్రాబ్లం. మిగిలిన నైంటీ పర్సెంట్ ఆ వ్యక్తి యొక్క ఇబ్బందుల మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది.
జనాలందరూ ఒక శాలరీ వెళ్ళిపోతున్నప్పుడు చాలా కంఫర్ట్ జోన్లో ఉంటారు. స్కూల్ ఫీజు కట్టడానికి ఇబ్బంది అయినప్పుడు, అప్పులోళ్ళు బాగా టార్చర్ పెడుతున్నప్పుడు, ఒక గృహప్రవేశానికి వెళ్ళొచ్చి బాగా సఫర్ అయినప్పుడు, పక్కింటోడు బాగా కారు కొనుక్కున్నప్పుడు, అన్నదమ్ములు అందరూ సెటిల్ అవుతున్నారు మనం ఇక్కడే ఉండిపోయామని బాధ అనిపించినప్పుడు, అప్పుడు మాత్రం సీరియస్గా తీసుకుంటారు. ఇది లేకుండా నువ్వు వెళ్ళిపోయి ఆపర్చునిటీ ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళకి సీరియస్నెస్ ఎక్కదు. ఇది నైంటీ పర్సెంట్ ఉంటుంది అవతల వ్యక్తి మీద, నైంటీ పర్సెంట్. ఓకే, సో దీన్ని ఓన్ చేసుకొని ఈ బిజినెస్లో నేను ఎవరికి చెప్పినా రావట్లేదు, మంచి లీడర్ మిస్ అయ్యాడు, నా అప్లైన్ సరిగా చెప్పకపోవడం వల్ల వెళ్ళిపోయారు, లేకపోతే మా కంపెనీ ప్రొడక్ట్స్ సరిగా లేకపోవడం వల్ల వెళ్ళిపోయారు, నా కంపెనీలో ట్రైనింగ్ సరిగా లేకపోవడం వల్ల వెళ్ళిపోయారు, ఇలా మిమ్మల్ని మీరు క్రిటిసైజ్ చేసుకోవద్దు. మీకు మీ బిజినెస్లో డైమండ్ లీడర్ ఫస్ట్ బిజినెస్ని స్టార్ట్ చేసిన వ్యక్తి వచ్చినా సరే ఈ మెంటాలిటీ అంటే వాళ్ళకి నీడ్ లేనప్పుడు ఈ బిజినెస్లో తోపులు వచ్చి చెప్పినా సరే వాళ్ళు బిజినెస్ వినరు. వాళ్ళకి బాగా నీడ్ వచ్చినప్పుడు, ఈ బిజినెస్ అర్జెన్సీ వచ్చినప్పుడు, డబ్బు మీద బాగా టైట్ వచ్చినప్పుడు, ఒక మామూలు అప్పుడే వన్ మంత్ క్రితమే స్టార్ట్ అయిన అప్లైన్ వెళ్ళి చెప్పినా వింటారు. ఇది వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి, వాళ్ళ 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 ఫైనాన్షియల్ స్టేజ్ని బట్టి, వాళ్ళు పడుతున్న ఇబ్బందిని బట్టి డెసిషన్ అనేది చాలా గట్టిగా తీసుకుంటారే తప్ప మీ వల్ల కాదు, దాన్ని ఓన్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది నేను అనిల్కి చెప్పిన పాయింట్. సో మీ అందరికి కూడా మీ లైఫ్లో కూడా డైరెక్ట్ సెల్లింగ్లో ఇలాంటి సిచ్యువేషన్ జరుగుతుంది. టూ ఇయర్స్ బ్యాక్ మీతో పాటు వచ్చిన వ్యక్తి వెళ్ళిపోతాడు. సో దానికి చాలా రీజన్స్ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ పర్సనల్ రీజన్సే నైంటీ పర్సెంట్ ఉంటాయి. మీ కంపెనీ, మీ అప్రోచ్, మీరు సపోర్ట్ ఇచ్చే విధానం అనేది జస్ట్ టెన్ పర్సెంటే ఉంటుంది. కాబట్టి ఇది ఓన్గా తీసుకొని మీరు కూడా వాళ్ళతో పాటు బిజినెస్లో క్విట్ అవ్వకండి. మీరు నిలబడితే రేపటి రోజున వాళ్ళు మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవుతారు. మీతో ఎప్పుడంటే అప్పుడు మాట్లాడే సిచ్యువేషన్ ఉండాలి. సో నా టీంలో నేను అదే నేర్పిస్తా. వాళ్ళు ఏరే కంపెనీలోకి వెళ్ళిపోయినా లేదా ఏరే కంపెనీ లీడర్స్ ఫోన్ చేసినా సరే, అందరం direct selling industry, direct selling గొడుగులో ఉన్నాం. నీ కంపెనీలోకి వాళ్ళని లాగడం, వాళ్ళ కంపెనీలోకి నువ్వు లాగడం వద్దు. నీకు ఇంకా వాళ్ళు ఫోన్ చేసి నాకు సపోర్ట్ ఇస్తావా అని అడుగుతున్నారంటే మనం ఎంత ట్రాన్స్పరెంట్గా వాళ్ళతో మాట్లాడతాము, అందుకనే వాళ్ళు మనకు కాల్ చేయగలిగారు. ఓకే, సో దీన్ని పర్సనల్గా తీసుకోకండి. ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇది బిజినెస్లో ఒక భాగం. ఇలాంటి టేక్ it easy. So ప్రతిదీ మీ వల్లే అయిపోయింది, మీ అప్లైన్ అయిపోయింది అనుకొని మీ బిజినెస్ని కొలాప్స్ చేసుకోవద్దు. సో ఈ టాపిక్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్, మీ కామెంట్, మీ షేర్ యూట్యూబ్ అల్గారిథం అబ్జర్వ్ చేస్తుంది. ఎన్ని లైక్లు వచ్చాయి, ఎన్ని కామెంట్లు వచ్చాయి, ఎంతమందికి ఈ వీడియో షేర్ చేశారండి. అది అబ్జర్వ్ చేసి కామెంట్స్ ఎక్కువ వచ్చాయి, లైకులు చాలా వచ్చాయి, షేర్ బాగా వచ్చిందంటే ఇంకో పది మంది network marketing గురించి సెర్చ్ చేసే వాళ్ళకి మన వీడియో కనబడేలా చేస్తుంది.
సో అతను ఆ నాలెడ్జ్ తీసుకొని లైఫ్లో ఆ మార్కెటింగ్లో సక్సెస్ అయ్యి ఒక రూపాయి సంపాదించుకుంటే ఆ ఫ్యామిలీ హ్యాపీ కదా, ఆ లీడర్ హ్యాపీ కదా. సో అవతల network marketing లేదా area direct selling company leaders లైఫ్లో ఒక రూపాయి సంపాదించుకోవడానికి మనం ఒక లైక్, కామెంట్, షేరు హెల్ప్ అవుతుందంటే మీరు ఎందుకు చేయకూడదు? సో లైక్ చేస్తారు, కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీకు కనుక ఎక్స్ట్రా ఇన్కమ్ పెంచుకోవాలి, పైసా పెట్టుబడి లేకుండా ఇంట్లోనే కూర్చొని ఒక రెండు మూడు గంటలు కష్టపడుతూ లైఫ్లో మీకు కావాల్సిన ఇన్కమ్ను సంపాదించుకోవడానికి నేను Direct Selling బిజినెస్లో గైడెన్స్ ఇస్తూ ఉంటా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లాగిన్ అవ్వండి, అడ్మిన్కి ఒక మెసేజ్ పెట్టండి, direct selling digital direct selling business అని అడ్మిన్ మీకు రిప్లై ఇస్తారు.
మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మన Direct Selling లీడర్స్ అందరూ కూడా లైఫ్లో చాలా గొప్పగా సక్సెస్ అవ్వాలని కోరుకోవడంలో ఈ Ramakrishna ముందుంటాడు. Go self made.